లేవిలా.
ఇగో నాకు తెలియదు, నేను ఇంట్లో పెట్టిన వేడికలను నాకు తెచ్చి.
ఇప్పుడు నేను తీసుకున్నా అంటే నువ్వు నమ్ముతావా? ఈ పర్స్ ఎవరిది?
అవును నాదే.
నువ్వేం తేలే అన్నావు కదా వచ్చేటప్పుడు, ఈ వేడికెళ్ళి వచ్చినాయి.
తీయలే బానంటే నాకు తెలియదు బానంటే కావాలని చేస్తుంది గాయత్రి నాకు.
అరే నాకేం అవసరమా ఈమె పర్స్ అయినా పైసలు అంటే నీకే? తీసి ఇట్లా మాట్లాడుతుంది చూడు, మళ్ళీ తీసి. చాలా చెప్పిన ఇంట్లోకి రాని వద్దు ఎవరినని, ఎందుకు రానిస్తావు మళ్ళా?
అంటే వీడియో తీసుకుంటే నా పేరు ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు నువ్వు?
నేను
అటు 10,000 తీసుకురమ్మని నాకు ఫోన్ చేస్తున్నాడు. పైసలు ఏడున్నా ఫస్ట్ అక్క
ఆమె తీసుకుంది మమ్మీ పైసలు. ఇప్పుడు దీంట్లో తెచ్చినావు నువ్వు?
వచ్చింది కదా. అవును,
ఏడున్నాయి చూపి దాంట్లో పైసలు. సో గాయస్ ఈమె మా ఇంటికి వచ్చింది, ఇట్లా ఇట్లా చేయో తప్పక.
అరే గాయత్రి
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
So welcome back to Gangu family. ఇవాళ వీడియో వచ్చేసి మేము ఒక ఇల్లు అయితే కొనుక్కున్నామని చూపించినాం కదా ఆ రోజు. అంటే అదేంటి మమ్మీ, రిజిస్ట్రేషన్ చూపించినాం కదా. ఇల్లు ఇంకా చూపించలేదు, ఇంకా దాని పని నడుస్తుంది, దానికి ఇంకా కొంచెం పైసలు కట్టేది ఉండే అట్లా అని ఆగినాము.
రిజిస్ట్రేషన్ చూపించిన
తెచ్చినావా?
ఇచ్చిన ఉన్నాయి, తీసుకుపోవాలి. మోహన్ మామ ఫోన్ చేస్తుండు, ఇచ్చేసిరా అడుగుతుండు, పోవాలా.
అడుగుతుండా? అది మొత్తం కంప్లీట్ కాలే గాయస్, అందుకే మీకు చూపించలేదు. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి ఆడ, పైసలు కట్టేది ఉంది. మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు కంపల్సరీ చూపిస్తాం మేము. గైస్ మా అన్న కూడా మస్తు కష్టపడుతుండు పాపం. ఇల్లు ఎప్పుడైతే కొనుక్కున్నామో దానికి ఏ హాయ్.
బానంటి
బాగున్నావా రాజేశ్వరి?
హాయ్, బాగున్నా బానంటే.
ఏమైంది, ఏడి పోలే? ఫంక్షన్ ఉందన్నావు, ఎడుకో పోతున్నావు ఎందుకు మళ్ళీ?
పోలేదు, ఈడికి వద్దామని పోలేదు.
సరే మేము వీడియో పెట్టుకున్నామా?
వీడియో తీస్తురా? మా అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చిన.
అయితే మా అన్న కూడా మస్తు,
అవునా, కూర్చో 2 నిమిషాలు.
అరే ఆగండి మా వీడియో అయితే ఎందుకట్లా డిస్టర్బ్ చేస్తారు? అయితే మా అన్న కూడా మస్తు కష్టపడుతుండు పాపం, మా ఇల్లు పని చేపిస్తుండు కదా, పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆనే ఉంటుండు, మస్తు కష్టమవుతుంది.
సరే నేను కొన్ని వాటర్ తాగేసి
ఇక్కడ ఉన్నాయి కదా, తాగొచ్చు కదా.
ఫ్రిడ్జ్లో వాటర్ కావాలి.
చల్ల నీళ్ళు కావాలంట ఆమె. నేను పోయేది ఉంది నాగా, మరి ఆడ అక్కడనే ఉంటుండు పొద్దు నుంచి పని చేయించుకుంటా. ఇప్పుడైతే ఒక సిల్ ట్యాంక్ ఇట్లా పెట్టించిండు, కంప్లీట్గా అయింది.
అది కంప్లీట్ కాగానే
పైసలు కట్టడానికి వెళ్ళాలా. వస్తావా మరి నువ్వు?
నడు ఒక వీడియో పెడదాం, నడు ఇల్లు చూపిద్దాం.
పోయేసి వద్దాం. అదే చూస్తున్నా, ఫోన్ చేసా. చాయ్ తాగేసి వెళ్దాం.
మొత్తం కంప్లీట్ అయినాక చూపిస్తాం మమ్మీ ఇల్లు, మన ఇల్లు కొత్త ఇల్లు.
చాయ్ తాగేసి వెళ్ళిపోదాం నాగా. ఓ
అక్క నాకు కూడా వాటర్ తీసుకురావా?
వస్తున్నా.
ఎంత ఖర్చు అవుతుందాక ఇల్లు మొత్తం?
ఇట్టున్నా ఇప్పటికి 50,000.
మనంటే వాటర్ తాగుతావా?
ఎప్పుడు పోతాం మమ్మీ?
పోవాలి ఇప్పుడు 10 నిమిషాలలో వెళ్ళిపోవాలి నేను.
ఏం వీడియో?
పైసలు తెస్తే నువ్వు పోతాము.
ఏం వీడియో?
ఏం వీడియో? మేము ఇల్లు కొనుక్కున్నాం కదా,
వీడియో ఏం లేదు, ఇల్లు కొనుక్కుంటున్నాం కదా, ఇల్లు కొన్నాం కదా, అట్లా ట్యాంకీ అవన్నీ ఏం లేవన్నమాట.
దాని గురించి చూపించడానికి
ఓకే.
నీళ్ళ ట్యాంకీ పెట్టించిన, మళ్ళీ వంట బండ గిట్ల పెట్టించిన, పైప్ లైన్ వేస్తారు కరెంటుది మొత్తం. ఇప్పుడు వేసి వచ్చిన, ఇంకా కొన్ని పైసలు అవసరం ఉన్నాయంటే మళ్ళీ వచ్చిన. ఇక నాగ వచ్చిండు, అదే ఇప్పుడు చూపిస్తాం.
ఆహా, వీడియోలో చూపించలే బానంటే ఇల్లు.
పోతున్నా నాగా, నేను గంగా ఆడనే ఉన్నాడు, పని చేపిస్తుండు అక్కడే ఉండి. ఇప్పుడు ఆడికే వెళ్ళాలా. గాయ నాకు నీళ్ళిస్తే జర నేను పోయేసి వస్తా అని చెప్పి పైసలు కట్టేసి వస్తా.
అయితే నేను కూడా వస్తా. గాయత్రి, నేను కూడా రావాలా?
రాగానే ఎడబెట్టినావు పైసలు?
వంట బండ మీద ఉన్నాయి, బండ మీద పెట్టినా ఇప్పుడే.
ఏ బండ మీద?
ఆనే వంట బండ మీద ఇప్పుడే పెట్టినా కదా, మంచిగా చూడు.
లేదామా?
చూడు జరా, లేదంటే
ఏ చిన్న పర్సులానా?
చిన్న పర్సులనే మీద మీద చూసేసి వస్తావు. ఏమన్నా పని చెప్తే అస్సలు చేత కాదు నీకైతే. చూడాలా నేను?
లేదాడా?
ఆడలేకపోతే సెల్ఫ్లో చూడు.
నువ్వు అసలు ఎడబెట్టినా నీకు తెలియదా?
ఆడనే పెట్టినా వంట బండ మీద ఇప్పుడు చర్చ్ నుంచి వచ్చి.
ఆడ లేదు మమ్మీ.
చక్కగా చూడు
ఎక్కడ పెట్టిందో చూడు కదా. ఏడ పెట్టింది?
చూడు, ఇప్పుడే పెట్టిర్రు మళ్ళా లేదు లేదని అంటుర్రు.
ఏడ పెట్టినావు బానంటే? బ్యాగ్లో పెట్టినావా?
బ్యాగ్లో పెట్టలే నేను, వంట బండ మీద పెట్టినా.
మరి వచ్చి చూడు కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది.
ఆమెను ఎందుకు పిలుస్తావు నాకు అర్థం కాదు. ఆమెను ఎందుకు పిలుస్తావు?
ఎవరిని?
రాజేశ్వరిని ఎందుకు పిలుస్తావు?
ఆమె ఎందుకు తీసుకుంది? ఆమె ఎందుకు తీసుకుంటుంది? ఆమె ఇప్పుడే వచ్చింది, ఎప్పుడు వచ్చేలాగా వచ్చింది.
అక్క ఇటు రా నువ్వు ఒకసారి. నువ్వేం వెనకాల రా.
నేను చూసేసా సాగురు ఫస్ట్. లేవా అని నీకు?
నువ్వు ఏడ పెడితే నాకేడ దొరుకుతాయి.
ఏడబెట్టినావు బానంటి?
ఇప్పుడైనా పెట్టిన రాజేశ్వరి, ఇప్పుడైనా పెట్టేసి ఇప్పుడే బయటికి వచ్చిన నేను.
ఈడ పెడితే ఎడిగిపోతాయి బానంటి.
ఏమో ఇప్పుడు ఎవరు రాలేదు కూడా, నేను ఏం వేసుకోలే, పర్సులో లేవు, ఇన్నే
నువ్వు ఇంకా పర్సులు ఇట్లా వేసుకున్నావేమో చూడు.
మమ్మీ ఇట్రా, నాకు అర్థమైంది ఎవరు తీసిరో కానీ ఇట్రా నువ్వు ఫస్ట్.
ఉండే. ఎవరు తీసారే? ఎవరు వచ్చిర్రు
ఎవరు
నాకు
ఇంట్లోకి?
వచ్చిరని?
అర్థమైంది అంతా, నాకు అంతా తెలుసు కానీ రా.
ఏడికి పోయినాయి? ఇగో పర్సులో కూడా లేవు. నాగా చూడు, నేను వేరే పని మీద పోదాం అనుకుంటే ఇగో పర్సులో కూడా లేకుండా పైసలు. నాగా చూసినావా నాగా ఏమన్నా
ఇది ఎవరిది?
తెలియక.
నాది.
పైసలు చూసినావా నువ్వు?
నువ్వేమైనా పైసలు తెచ్చినావు అక్క వచ్చేటప్పుడు?
నేనేం తెలియే,
ఏమైంది?
100 రూపీస్ తీసుకొని వచ్చిన అంతే. ఎందుకు ఏమైంది?
చూడు మమ్మీ, నీకేమైనా దేకంటే వినబడదా? కాదు.
ఎందుకు ఏమైంది?
ఏమైంది? ఆమె ఇప్పుడు నేను తెచ్చిన, ఆమె వచ్చింది కదా.
ఇప్పుడు దీంట్లో తెచ్చినావు నువ్వు?
అవును,
ఏడున్నాయి చూపి దాంట్లో పైసలు.
ఏడిపోయినా ఇప్పుడు ఆడుండే కదా, నువ్వే తెచ్చి పెట్టినావాడా
ఎందుకు
నేనా ఇప్పుడు నేను తీసుకున్నా అంటున్నావా?
పర్సు? మళ్ళీ ఎక్కడ పోయినాయి?
నువ్వు ఎడబెట్టినావో ఎవరు తీసుకురో నాకేం తెలుసు. ఆమె ఎందుకు పిలుస్తావు ఇంటికి?
పిలిస్తే ఏమైంది?
ఏమైంది ఇప్పుడు?
ఆమె తీసుకుంది మమ్మీ పైసలు,
ఆమె తీసుకుంటుంది, ఆమె తీసుకుని
ఆమె తీసుకుంది నాకు తెలుసు, నాకు అర్థమైంది.
నేను ఎందుకు తీసుకుంటా?
పొద్దుంతా నా దగ్గరనే ఉంటుంది. నువ్వు అట్లా ఎట్లా అంటావు తీసుకుందని?
ఇప్పుడు నీతో ఉంటే నువ్వు అట్లనే నమ్ముతావా? ఆమె తీసుకుంది పైసలు, నేను చూసినా, నాకు అర్థమైంది.
గాయత్రి నువ్వు ఏడ పెట్టొచ్చినావు చక్కగా తీసుకొని రా పైసలు, నాకు అదంతా చెప్పకు.
అరే నేను ఎందుకు పెట్టొస్తామా? నువ్వు ఇల్లనే కదా పెట్టినావు, ఇలా లేవు పైసలు, లేవు ఇలా.
అవును, అది ఎక్కడుంది ఇప్పుడు?
ఇగో నాకు తెలియదు, నేను ఇంట్లో పెట్టిన వేడికలను నాకు తెచ్చి నా ఫోన్ల మీద ఫోన్లు చేస్తుండు, నేను ఆడికి పోవాలా?
ఈమె కావాలని చేస్తుంది బానంటీ.
ఆమె ఏం తీసుకుంటుంది? ఆమె ఏం తీసుకుంటుంది?
నా మీద వేస్తున్నాయింది గాయత్రి. ఏమంటున్నావు? నేనెందుకు తీసుకుంటా?
నువ్వు తీసుకున్నావు అక్క, నాకు తెలుసు పక్క. అరే ఇంట్లో మన ఇద్దరమే కదా మమ్మీ ఉన్నది, ఆమె ఇప్పుడే వచ్చింది.
బానంటే ఈమె కావాలని చెప్తుంది.
ఎందుకు ఇప్పుడు నాగా కూడా వచ్చిండు కదా గాయ.
అక్క నా
నాకేడున్నాడు మమ్మీ అప్పటి నుంచి కెమెరా ఎందుకు ఆఫ్ చేస్తారు?
అన్న మీరు కెమెరా ఆఫ్ చేయండి అన్న.
ఉండని అన్న కెమెరా.
ఈమె కావాలని చేస్తుంది బానంటి.
నేను ఒక పని మీద పోదాం అనుకున్నా, ఒక పని మీద పోదాం అనుకుంటే ఒక పని చేస్తురు. అటు 10,000 తీసుకురమ్మని నాకు ఫోన్ చేస్తున్నాడు. పైసలు ఏడున్నా ఫస్ట్ అక్క.
ఎవరెవరు ఏడుండే? నువ్వు ఆడ కూర్చున్నా, నేను అన్నే కూర్చున్నా, నాగా కూడా ఆడనే కూర్చుండే.
అవును అవును,
ఈమె వచ్చి లోపలికి ఎందుకు పోయింది?
నీ పేరు చెప్తుంది ఏంది?
బానంటి కావాలని చేస్తుంది బానంటి. నేను రావడం గాయత్రికి ఇష్టం లేదు.
ఇష్టం లేదు కాదు మమ్మీ, మనం ఆడనే కూర్చున్నాం, నాగార్జున కూడా ఈడనే ఉండే.
ఏమైందా?
ఇప్పుడు ఈమె లోపలికి ఎందుకు వేసి వచ్చింది మళ్ళీ? ఏం పని లేకపోతే
వాటర్ తాగనీకి పోయినా ఎప్పుడు రానా? ఎప్పుడు తాగనా?
వాటర్ ఈడ లేవా మమ్మీ? వాటర్ తాగడానికి
నేను ఫ్రిడ్జ్లో వాటర్ తాగమని పోయినా.
ఫ్రిడ్జ్లో వాటర్ తాగితే పోయింది కదా,
నాకు తెలుసాక నువ్వే తీసినావు.
కావాలని చెప్తుంది బానంటి, మీకు నచ్చుతలేదు నేను రావడము.
ఆమెనేం తీసిందని అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నాడు?
మరి ఎవరెవరు ఉంటే నువ్వు తెచ్చినావు మరి అసలు పైసలు తెచ్చినావు నువ్వు?
పైసలు తెచ్చినా నేను బండి మీద పెట్టి వచ్చి ఇలా కూర్చున్నా.
నువ్వు తేలే, నువ్వు తేలే, పైసలు తేలే మరి.
నేను ఇప్పుడు నీకు చెప్పినా నేను తీసుకొని పోతాను. ఇప్పుడు వాడు విన్నాడు అనుకో, వాడు నిన్నే తిడతాడు, నాకు తెలియదు. ఇక ఆడు ఫోన్
కాదు మమ్మీ, ఎవరు మళ్ళా
కెమెరా ఆఫ్ చేయండి కదన్నా కొద్దిసేపు.
ఆడు ఫోన్ల మీద ఫోన్ చేస్తున్న పైసలు తెమ్మని.
గాయత్రి కెమెరా ఆఫ్ చేయమని గాయత్రి ఫస్ట్.
ఎందుకు ఆఫ్ చేస్తారు? మేము వీడియో తీసుకుంటున్నాం ఆడ ఆల్రెడీ.
అవును, వీడియో తీసుకుంటే నా పేరు ఎందుకు బ్లేమ్ చేస్తున్నావు నువ్వు?
నేను
చేయాలి, వాడు నా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు, పైసలు కావాలి నాకు.
మమ్మీ మేము తీసుకుంది మమ్మీ, పక్కా చెప్తున్నా.
బానంటి నువ్వు నమ్ముతావు బానంటి నేను తీసినట్టు?
మరి నువ్వు ఫోన్ ఆడబెట్టి లోపలికి ఎట్లా పోతావు రాజేశ్వరి?
అరే బానంటి ఎప్పుడు వాటర్ తీసుకొని తాగనా?
ఈ పర్స్ ఎవరిది? ఇగో ఈ పర్సు, ఈ పర్స్ ఎవరిది?
ఏమో
అవును నాదే, తీయలే.
నువ్వేం తేలే అన్నావు కదా వచ్చేటప్పుడు, ఈ వేడికెళ్ళి వచ్చినాయి.
బానంటి నాకు తెలియదు బానంటి, కావాలని చేస్తుంది గాయత్రి, నాకు తెలియదు.
అరే నాకేం అవసరమా ఈమె పర్స్ అనేది పైసలు అంటే నీకే?
నా పర్సులో అన్నీ లేకుండే 100 రూపీస్ ఉండే.
రాజేశ్వరి ఇప్పుడే నేను 10,000 తీసుకొని వచ్చిన, అడ్లు కట్టాలా? 10,000 తీసుకొని ఇప్పుడు నువ్వే కదా రాజేశ్వరి లోపల పోయినావు,
నేను ఎప్పుడు
అవును బానంటి, నాకు తెలియదు, నీకు తెలియదా బానంటి?
మరి నీకు ఫోన్ పోతాడు
ఎన్నిసార్లు ఇంట్లోకి రాని వద్దు ఎవరినని. ఎందుకు రానిస్తావు మళ్ళా?
ఏమైందో
ఇప్పుడు పైసలు ఎడికెళ్ళి వచ్చినాయి మరి?
నువ్వు వాటర్ తాగనీకి పోయినావు కదా ఇప్పుడు లోపలికి.
ఇప్పుడు నీ దాంట్లోనే దొరికినాయి పైసలు.
ఏమో బానంటే నాకు తెలియదు.
మరి ఎట్లా ఇప్పుడు పైసలు నీ దాంట్లోకి వెళ్ళినాయి కదా.
కావాలని గాయత్రి నిజంగా నన్ను బ్లేమ్ చేద్దామని చూడకు గాయత్రి.
నేను ఎవరిని బ్లేమ్ చేస్తలేను. సో గాయస్ ఈమె మా ఇంటికి వచ్చింది, ఇట్లా ఇట్లా చేయో తప్పక్క.
అరే గాయత్రి నాకు తెలియదు గాయత్రి, ఎందుకు ఇట్లా
ఇంకా
చెప్పు మమ్మీ.
గణేష్ బానంటే నిజంగా బానంటే నీకు తెలియదా నా గురించి?
ఇప్పుడే పెట్టినా రాజేశ్వరి, నేను ఇప్పుడు పెట్టే టైంలో ఇప్పుడే పెట్టేసి వచ్చిన రాజేశ్వరి, నువ్వు వచ్చే ముందు ఉంటే కానీ మళ్ళీ ఇప్పుడు ఇట్లా చేస్తావు నాకేం తెలుసు?
నీ బ్యాగ్లో ఎన్ని పైసలు ఉంటాయి? అది చేయాలంటే డైలీ చేస్తా బానంటే.
ఇట్లా ఇట్లా పట్టుకొని లోపలికి ఎందుకు పోయింది మరి? వాటర్ తాగనీకి రెండు ఆడ పెట్టిపోతే కదా.
ఆమెకేం తెలుసు ఆడ పైసలు నేను పర్సు పట్టుకొని పోయి.
అవును, నువ్వు స్టైల్ అక్కడ పెట్టేసి వస్తే తీసుకుందేమో.
నార్మల్గా నేను ఎప్పుడు పోనా గాయత్రి?
కాదక్క, నువ్వు వచ్చినావు మళ్ళీ ఫోన్ ఆడ పెట్టేసినావు, ఇది కూడా ఆడ పెట్టేసి పోవచ్చు కదా. నువ్వు వాటర్కే కదా పోయింది లోపలికి.
బానంటే గోల్డ్ కూడా నేను చూసిన బానంటే రోజు నేను చూడనా?
ఏమో రాజేశ్వరి, ఎవరు నమ్మాలో ఎవరు నమ్మాలో అర్థమైతలే.
బానంటే నువ్వు ఇట్లా మాట్లాడకు బానంటే.
ఇప్పుడైతే నీ పర్సులోనే నాకు దొరికినాయి. నేను ఎవరిని నీ మీద నేను మస్తు లేదు, నేను నీ మీద మస్తు నమ్మకం పెట్టుకున్నా,
బానంటే నాకు తెలియదు, ఈమెనేమో కావాలని చేస్తుంది బానంటే.
నేనెందుకు తీసుకుంటా మా ఇంట్లో?
నువ్వు ఇట్లా చేస్తావని నాకు తెలియదు రాజేశ్వరి.
బానంటే గాయత్రి నిజం చెప్పు గాయత్రి, నాకు నన్ను బ్లేమ్ చేద్దామని నువ్వు చూడకు.
నేను ఎవరిని బ్లేమ్ చేయను. ఇప్పుడు ఎవరి దాంట్లో దొరికినాయి పైసలు? నీ దాంట్లో దొరికినాయా నా దాంట్లో దొరికినాయా?
మరి నాకేం తెలుసు, నేనైతే ఏం చేయలేను.
తీసి ఇట్లా మాట్లాడుతుంది చూడు మళ్ళీ తీసి.
ఎవరు తీసిరే?
ఇప్పుడు నువ్వు ఎవరిని అనుకుంటున్నావు? ఇప్పుడు నేను తీసినా అనుకుంటున్నావు నువ్వు పైసలు?
నువ్వు తీసినావు కాదు. ఇప్పుడు పైసలు 12 పెట్టేసి వచ్చిన పైసలు మళ్ళీ ఆమె దగ్గర పర్సులకి ఎట్లా పోయినాయి? ఆమె తీయలేదంటుంది.
నేను చెప్తా కరెక్ట్ విను. మనం ఆడ కూర్చున్నాం కదా, పర్సు పట్టుకొని వచ్చింది, ఆడ ఫోన్ ఆడ పెట్టేసింది. మనం ఈడ మాట్లాడుకుంటూ కూర్చున్నాం కదా, పర్సు పట్టుకొని లోపల పోయింది. ఆడ పెట్టినావుగా స్టవ్ కాడ
అవును,
నేను తీస్తాను, నీకు ఎట్లా తెలుసు గాయత్రి?
తెచ్చుకుందేమో. ఇప్పుడు నీ దాంట్లో పర్సు నేను చూడలేనా నువ్వు పర్సు తీసుకొని పోయింది?
పర్సు తీసుకొని పోయినా అని నీకు ఎట్లా తెలుసు? నాకు తెలియదు గాయత్రి, నేను ఎందుకు అట్లా చేస్తా? నా గురించి నీకు తెలియదా?
అరే ఇప్పుడు నేను తీసుకున్నా అంటే నువ్వు నమ్ముతావా?
తీసుకున్నావు
నువ్వే
మన ఇంట్లో పైసలు
అంటలేను.
తీసుకున్నట్టున్నావు
ఆమె ఎన్నిసార్లు వచ్చింది కదా గాయత్రి, ఎప్పుడు చేయలేదు నాకు, అందుకే నమ్మకం అనిపిస్తలే.
అదే నీకు నమ్మకం మంచి ఇచ్చింది కదా, అందుకే ఇప్పుడు తీసుకుంది. నువ్వు అట్లనే అనుకుంటావు కదా, రాజేశ్వరి వస్తే ఏం తీసుకో అనుకుంటావు కదా, అందుకే ఇట్లా చేసి ఉంటది. నేనేం చేసుకుంటా మమ్మీ?
గాయత్రి, నువ్వు అట్లా అనకు గాయత్రి, ఊరికే చెప్తున్నా.
మన పైసలు మనం తీసుకొని నేనేం చేస్తా?
మళ్ళీ ఎందుకు ఆమె పర్సులకి ఎట్లా పోయినాయి?
అరే పర్సు తీసుకొని అంటే పోలేదా?
అవును రాజేశ్వరి, నువ్వు వచ్చినావు, ఫోన్ పట్టుకొని పోవాలా, పర్సు పట్టుకొని పోవాలా?
అరే బానంటే నేను వాటర్ తాగాలని పోయినా బానంటే ఎప్పుడు పోనా?
వాటర్కి ఎప్పుడు పోవు నువ్వు, నేను ఎప్పుడు తెచ్చిస్తా కదా నీకు.
వాటర్కి పోతే పోయినావు నువ్వు.
మరి నువ్వు సీరియస్ గా వీడియోలో మాట్లాడుతున్నారు కదా, వీడియో ఎందుకు డిస్టర్బ్ చేయాలని నేను పోయి తాగుతున్నా.
మేము ఇల్లు కోసం మాట్లాడుతున్నాం, అసలు ఇల్లు కోసం పోదామంటే ఇది ఒకటి అయిపోయింది.
అవును, అందుకే నేను వచ్చిన. నేను నార్మల్గా ఇటే వచ్చిన కదా, మీతో వద్దామనేసి వస్తే మీరేమో ఇట్లా దొంగతనం పెడుతున్నారు బానంటి.
ఎట్లా గాయత్రి ఇట్లా చేస్తే?
మళ్ళీ పర్స్ ఎందుకు తీసుకోపోయింది మరి లోపలికి?
గాయత్రి నాకు తెలియదు గాయత్రి, ఎట్లా పోయినాయో నాకైతే తెలియదు బానంటి. మీరు కావాలని గాయత్రి చేస్తుంది.
ఏమో నువ్వే చేసినావు అంటుంది గాయత్రి అయితే. ఇక నాకు కూడా నమ్మకం పోయింది రాజేశ్వరి మీద.
అక్క అక్క ఇందాక నేను మీ ఇన్నున్నా కదా అక్క,
అవును,
అన్నా
వచ్చింది బ్యాగ్ పెట్టింది ఆడ పోయింది లోపల
వీళ్ళు
నా గురించి
పోయినావు అక్క.
కూడా వచ్చి చాలా సేపు అయింది.
తెలియదా అన్న?
వాళ్ళు కూడా వచ్చి, వాళ్ళు వచ్చి గంట అవుతుంది
ఇన్నిసార్లు వచ్చినా మీరు ఏంది అట్లా మాట్లాడుతున్నారు?
మళ్ళీ ఇప్పుడు ఆ పైసలు అయితే నీ బ్యాగ్లకెళ్ళే అక్క వెళ్ళింది.
ఇంటికి.
మళ్ళీ ఇప్పుడు ఆమె అంటుంది
అరే అన్న, నేను నార్మల్గా వాటర్ తాగడానికి పోయినా అన్న, ఏంది మీరు అందరు ఇట్లా చేస్తున్నారు?
అన్నను వీడియో అప్పుడే
ఇప్పుడు అక్కనే తిడుతుంది కానీ అమ్మ అయితే ఇప్పుడు ఈమెనే నమ్ముతలే.
అన్న నువ్వు అప్పుడే వీడియో స్టార్ట్ చేసినావు కదా, వీడియోలు ఉంటుంది కదా.
గాయత్రి నువ్వు చూసినావా అని ఆమె తీసింది.
అరే నేను చూడలేదు. ఇప్పుడు ఆమె పర్సులో పైసలు ఎట్లా దొరికినాయి?
నీ పర్సులోకి ఎట్లా వచ్చినాయి చెప్పు నాకు.
బానంటే నాకు తెలియదు బానంటే.
నీకు ఇట్లా నమ్మకం పెట్టుకుంటే నువ్వు ఇట్లా చేస్తావా? మీ మమ్మీ ఫోన్ చేయాలా?
బానంటే నువ్వు కూడా నమ్మకపోతే ఎట్లా బానంటే?
చేసి ఇప్పుడు మీ మమ్మీ ఫోన్ చేస్తా మరి. ఇక నేను నా నీ గురించి తెలుసా, నేను ఇల్లంతా వదిలేస్తాను.
నా గురించి నీకు తెలియదా?
ఇట్లా చేస్తావా నేను అనుకోలేదు.
అరే గాయత్రి, కావాలని గొడవ పెట్టకు గాయత్రి, నువ్వు కావాలని చేస్తున్నావు.
నేనేం గొడవ పెట్టలేను, నువ్వు పైసలు తీసుకున్నావు నాకు తెలుసు, నాకు తెలుసు నువ్వు పైసలు తీసుకున్నది.
నేను రావడం నీకు ఇష్టం లేదు ఫస్ట్.
కానీ మమ్మీ ఎల్లగొట్టు మమ్మీ, ఇంకా ఎందుకు ఈడ గలీజ్గా
ఎట్లా రాజేశ్వరి నువ్వు ఇట్లా చేస్తే? నువ్వు
ఇంకెన్ని
బానంటే నాకు తెలియదు
మంచి పేరు తెచ్చుకుంటావు అనుకుంటున్నా,
తీసుకొస్తావు?
బానంటే,
నువ్వు మంచి పేరు తెచ్చుకుంటావు అనుకుంటా, నువ్వు ఇట్లా చేస్తున్నావు.
మీరు కావాలని వీడియోలో గలీజ్ చేస్తున్నారు నన్ను.
ఇంకా ఏడుస్తున్నావు నా ముందట. నిన్ను చేస్తలే నేను.
దొంగ ఏడుపులు మస్తు ఏడుస్తాయి మే, నూకేసేయద్దు.
గాయత్రి ఎట్లా పడితే అట్లా మాట్లాడకు గాయత్రి, నువ్వు చెప్తున్నా.
మళ్ళీ ఎందుకు తీసుకుంటావు అక్క పైసలు నువ్వు?
గాయత్రి బ్లేమ్ చేస్తుంది బానంటే, నాకు తెలియదు,
నాకేం అవసరం అక్క నువ్వు నిన్ను బ్లేమ్ చేయడానికి?
నాకు తెలియదు గాయత్రి.
మమ్మీ
కూర్చోడా, నేను ఇప్పుడు మంచిగా అడుగుతా, నేను కూర్చో. నువ్వు కిచెన్లోకి ఎందుకు పోయినావో చెప్పు నాకు ఫస్ట్.
బానంటే వాటర్ తాగుదామని పోయినా బానంటే.
వాటర్ తాగినావు కదా రాజేశ్వరి, ఫోన్ ఆడ పెట్టినావు, ఫోన్ ఆడ ఆ పర్సు కూడా ఆడ పెట్టే సరిపోతుండే కదా.
అవును నార్మల్గా.
కాదు, ఇప్పుడు నువ్వు తిడుతుంటే నేను వెళ్ళిపోతా అని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఇప్పుడు దొంగ కాకుండా పోతావా?
అయ్యో గాయత్రి ఏంది అట్లా మరీ గలీజ్గా ఏ గాయత్రి వీడియోలు పెట్టి నువ్వు
మరి తీసుకుంది మళ్ళా. నువ్వు అసలు ఆమెను ఏం అడుగుతలేవు. ఈ పాటికి వేరే వాళ్ళు ఉంటే ఇట్లా నూకేస్తుండే ఆమెని.
అడుగుతున్నా కదనే,
బానంటే అందుకే నా మీద
నాకేం అవసరం, నిన్ను ఎట్లా చూస్తే నాకేం అవసరం చెప్పు. పైసలు అయితే తీసుకున్నావు కదా,
మరి అందుకే నా మీద పెద్ద బ్లేమ్ చేస్తున్నావు నన్ను. సరే బానండి, బానంటే నేను సరే బానండి, నేను ఇంకోసారి మీ ఇంటికి రాను, ఏం రాను.
ఎందుకు ఎట్లా చేసినావు రాజేశ్వరి నువ్వు మరి?
నా పర్స్ ఇచ్చేసేయండి, నేను వెళ్ళిపోతా. మీరు
పర్సులో పైసలు ఉన్నాయి ఇన్నే పెట్టు. కంప్లైంట్ ఇయ్యి మమ్మీ.
ఓకే.
ఉత్తగా ఎట్లా పోతుంది?
ఏంది గాయత్రి కంప్లైంట్ ఇచ్చేదండి?
మరి పైసలు ఎట్లా తీసుకున్నావు మళ్ళా?
నేను తీయలేదు అని చెప్తున్నా.
మరి నీ పర్సులకు ఎట్లా వచ్చినాయి రాజేశ్వరి?
చూడు
నాకేం తెలుసు బానంటి.
నేను నమ్ముతా, ఎప్పుడు నిన్ను నమ్ముతా, నీ చేతులు ఇన్ని పైసలు పెడతా, మళ్ళీ ఇట్లా ఎట్లా చేస్తావు నువ్వు?
నువ్వు రోజు అన్ని అన్ని పైసలు ఇస్తావు బానంటే తీయాలంటే తీయనా?
అదే ఇట్లా అనుకోవాలి, ఇట్లా అనుకోవాలి.
మరి ఇప్పుడు ఎట్లా తీసినావు నువ్వు?
బాగా అంటే నాకు మస్తు పైసలు ఇస్తుంది, నేను తీసుకోలే కదా, ఇప్పుడు తీసుకున్నా ఏం అనుకోదు అనేసి ఆమె.